మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామములో కూడి ఉన్న మీకందరికీ కూడా శుభములండి. ప్రతిరోజు ఉదయాన్నే ఇలా రావటం కొద్ది కష్టమే కానీ ఇది దేవుడి చిత్తం. కొద్ది ఇబ్బందే కానీ దేవుడికి నచ్చింది. దేవుడికి నచ్చింది చేయటమే మనకు బాధ్యత. మనకు నచ్చింది చేయటం ద్వారా భక్తి పెరగదు. దేవుడికి నచ్చింది చేయటం ద్వారా భక్తి పెరుగుతుంది. మన హృదయంలో ఆనందము ప్రారంభమవుతుంది. మన జీవితంలో ఆశీర్వాదం ప్రారంభమవుతుంది. ప్రతిరోజు ఉదయాన్నే దేవుని మాట వినటం ద్వారా ఈ దినమంతా ఆ మాట మనల్ని నడిపిస్తుంది, అనేక మందికి దీవెనకరంగా మారుస్తుంది. మన మనవి ఆయన ఆలకిస్తాడు. ఉదయాన్నే వేకువ జామున లేకపోతే ఉదయాన్నే మనం ఆయనకు ప్రార్థనతోనే ఎదుర్కోవాలి. 88వ కీర్తన 13వ వచనాన్ని మీరు చూస్తారు. 88వ కీర్తన 13వ వచనాన్ని చూస్తారు. దేవుడి వాక్యము మనతో ఈరోజు మాట్లాడుతూ ఉంది. 88వ కీర్తన 13వ వచనం.
యెహోవా, నేను నీకు మనవి చేయుచున్నాను.
యెహోవా, యెహోవా దేవుడా, నీకు నేను మనవి చేయుచున్నాను.
ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును.
ఉదయమున ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును. దేవుని స్తోత్రం. ఉదయాన్నే నేనేమి చేయబోతూ ఉన్నానంటే, నేను ఎవరినితోటి మాట్లాడను, నేను నా ఇంట్లో వారితో మాట్లాడను. మొదట నేను నీతోటే ప్రార్థన చేయడానికి ఎదుర్కొంటాను, నీతోటే మాట్లాడడం ప్రారంభిస్తాను. ఉదయాన్నే నీతో మాట్లాడుకున్న పని ప్రారంభిస్తాను. అప్పుడు నేను పాతాళంలో ఉన్నా నువ్వు నన్ను లేవనెత్తుతావు. నేను శ్రమలలో ఉన్నా నన్ను లేవనెత్తుతావు. నేను ఇబ్బందుల్లో ఉన్నా నన్ను లేవనెత్తుతావు. అందుకే నా ఉదయకాలమున నీకు నేను మొరపెడుతూ ఉన్నాను. ఉదయాన్నే నీకు ప్రార్థించడం ద్వారా నేను అనేక మేలులు అనేక సార్లు పొందాను. ఈరోజు కూడా పొందుతాను. ఈరోజు ప్రార్థిస్తాను. ఈరోజు కూడా నేను మేలుతో పొందుతాను. ప్రతిరోజు నేను పాతాళం దగ్గరికి వెళ్తున్నప్పుడు పాతాళం నుండి నన్ను తప్పిస్తుంది నేను నీకు ప్రార్థించినప్పుడు. అవును, ఉదయకాలంలో నేను ఎదుర్కొని నేను ముందుకు వెళ్తూ ఉన్నాను. 119వ కీర్తన 147, 148 వచనాలు మీరు చూస్తారు. వాక్యం మనతో మాట్లాడుతుంది. ఉదయాన్నే మొదటి జాము ఆయనకి ఇచ్చేయాలి. ఉదయాన్నే ఆయనకి ఇచ్చేసి మిగతా సమయము మనము మన కొరకు, మన బిడ్డల కొరకు, మన ఇంట్లో వారి కొరకు, మన ఉద్యోగం కొరకు మనము శ్రమ పడాలి. మొదటి గడియ దేవుడిది. ఆ మొదటి గడియ దేవుడికి ఇచ్చేసేయాలి. 119వ కీర్తన 147వ వచనాన్ని మీరు చూస్తారు.
మునుపు మొరపెట్టి తిని, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను.
తెల్లవారక మునుపే మొరపెట్టి తిని, నీ మాటల మీద, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకున్నాను. ఏమి ఆశ అంటే, నువ్వు మాట్లాడేదంతా కూడా నాకు జయముగా మారుతుంది. ఎవరు మాట్లాడినా నాకు అది ఆశ పుట్టలేదు, నువ్వు మాట్లాడితే నాకు ఆశ పుడుతుంది. నేను ఆశ పెట్టుకున్నాను, నేను ప్రార్థన చేస్తాను, నా దేవుడు నాకు సహాయం చేసి నీ మాటల మీద ఆశ పెట్టుకున్నాను. అంటే ఆయన మాట వల్ల ఎందుకు ఆశ పెట్టుకున్నాడు భక్తుడైన కీర్తనకారుడు ఎందుకు పెట్టుకున్నాడంటే, ఆయన మాట్లాడుతుంటే ఏదో నూతన జీవం, ఆయన మాట్లాడుతుంటే ఏదో నూతన శక్తి, ఆయన మాట్లాడుతుంటే నూతన జ్ఞానం, ఆయన మాట్లాడుతుంటే నూతన ధైర్యం, ఆయన మాట్లాడుతుంటే నూతన భరోసా, ఆయన మాట్లాడుతుంటే ఏదో తెలియని శక్తి వస్తుంది. అందుకే నీ మాటల మీదే నేను ఆశ పెట్టుకున్నాను. నువ్వు మాట్లాడుతున్నప్పుడల్లా కూడా నా హృదయం అంతా తేలికైపోతుంది. అందుకే ఉదయాన్నే నీతో మాట్లాడుతున్నాను. నువ్వేది మాట్లాడతావో నీ మాట గురించి అలాగ ఎదురు చూస్తున్నాను. నువ్వు మాట్లాడేస్తే చాలు నాకు ధైర్యం వచ్చేస్తుంది, నువ్వు మాట్లాడేస్తే చాలు నాకు ఒక భరోసా దొరుకుతుంది. అందుకే నీ మాటల మీద నేను ఆశ పెట్టుకున్నా అంటాడు. అలా కిందకు చదువుతూ ఉన్నప్పుడు నీవిచ్చిన మాటను, నీవిచ్చిన మాట నేను ధ్యానించినప్పుడు నా కన్నులు రాత్రి జాము కాకమునుపే తెరుచుకుందును.
నీవిచ్చిన వాక్కును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రిజాము కాకమునుపే తెరుచుకుందును.
దేవునికి మహిమ కలుగునుగాక. అనిచ్చిన మాట నాకు చాలా విలువైంది. మానవ జాతి అది తెలుసుకోవట్లేదు, కానీ మనుషులు దేవుడిచ్చిన మాట తెలుసుకుంటే ఈ భూమి మీద నీవు సురక్షితముగా ఉంటావు. ఒకవేళ భరోసా లేకపోయినా, నిన్నటి దినాన్ని సునీత విలియమ్స్ గారు 9 నెలల తర్వాత భూమి మీద అడుగుపెట్టారు. ఆమెతో పాటు మరొక జంట కూడా ఉన్నారు. ఆయన చెప్తూ ఉన్నాడు, ఆ స్పేస్లో యేసుక్రీస్తు వల్లనే నేను కాపాడబడ్డాను, యేసుక్రీస్తు వల్లనే నేను మరలా భూమి మీద అడుగు పెట్టాను, జీసస్ క్రైస్ట్ నన్ను సేవ్ చేసినాడు అని చెప్పి అతను మాట్లాడుతూ ఉన్నాడు. ఒక సైంటిస్టు ఒక స్పేస్లో ఉండి ఆ మాట చెప్తూ ఉన్నాడంటే దేవుడి మాట ఒంటరిగా ఉన్నాడు ఆయన. 9 నెలలు చిన్నదేమంటారు, చిన్న బెలూన్ లాంటి దాంట్లో ఉన్నాడు. ఆ భయము పుట్టకుండా ఉన్నాడంటే, ధైర్యంగా ఉన్నాడంటే యేసుక్రీస్తు వారి మాటే కదూ. నేను ఆ వీడియో మీకు యూట్యూబ్లో కూడా షేర్ చేసినాను నిన్నటి దినాన్ని. రాత్రి 11 ఎంత అయిపోయింది అది షేర్ చేసేసరికి. అంటే యేసుక్రీస్తు ద్వారానే నేను ఈరోజు ధైర్యం కలిగి ఉన్నానని ఆ స్పేస్లో ఉన్న ఆయన చెప్తున్నప్పుడు అంటే అక్కడ ఎవరూ లేరు, తల్లి లేదు, తండ్రి లేరు, అన్నదమ్ములు లేరు, అక్కచెల్లి లేరు, ఎవరూ లేరు. యేసుక్రీస్తు వల్ల నేను ఈరోజు ధైర్యముగా ఉన్నానని అతను చెప్తూ ఉన్నాడు. ఈరోజు మనం కూడా మన ధైర్యం ఏమిటంటే, మనం ఒంటరిగా ఉన్నా ఎక్కడున్నా మన ధైర్యం దేవుడు నాతో మాట్లాడతాడు, నేను వెళ్తాను, నాకు విజయం వస్తుందని అనుకుని ముందుకు వెళ్ళినప్పుడు గొప్ప కార్యాలు చూస్తాం. మనకు ధైర్యము దేవుడే. ఆయన మాట్లాడితే, ఆయన మాట కొరకు ఎదురు చూస్తే అది మనకు జీవితాలకి చాలా మేలు కలుగుతుంది. ఎవరెవరో మాటల గురించి ఎదురు చూడకూడదు. ఉదయాన్నే ఎవరో మాట్లాడాలని కోరుకోకూడదు. నా దేవుడు నాతో ఉదయాన్నే నాతో మాట్లాడాలి, నేను ఆయనతో మాట్లాడాలి. ఉదయాన్నే ఆయనకి ఇచ్చేయాలి. నేను మొదటి మాట ఆయనతోటే ప్రారంభం అవ్వాలి నాతో. దేవుడానికి స్తోత్రం, డాడీ నీకు వందనాలని చెప్పి ప్రారంభం అవ్వాలి అనుకోని నీ జీవితాన్ని ప్రారంభిస్తే నువ్వే మతమో, నువ్వే కులమో, ఏ జాతో, నీ స్థితి ఏంటో అవన్నీ చూడ్డైనా నువ్వు ఆయనకు మనవి చేస్తే చాలు, ఆయన కార్యాలు చూస్తావు. నువ్వు కులం దగ్గర మతం దగ్గర ఆగిపోతే దేవుడు నీకు దొరకడు. దేవుడు దొరకాలంటే దేవుడితో మాట్లాడడం నేర్చుకోవాలి. దాన్నే ప్రార్థన అన్నారు, దాన్నే దేవుడితో మాట్లాడుకునే గొప్ప భాగ్యం అన్నారు. కాబట్టి ఈ భాగ్యాన్ని వదులుకోవద్దు. ప్రతిరోజు కూడా ఆయన మాటల కొరకు ఎదురు చూద్దాం. ఆయన మాటలు ఎదురు చూసాక ఆ మాటలు తీసుకుని వెళ్దాం. ఈ భూమి మీద నిత్యముగా ఆనందంగా బ్రతుకుదాం. ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దీవించబడునుగాక. ఈ మాటలు విన్న వారందరూ ధన్యులు. మీకు రక్షణ కలుగునుగాక, మీకు మేలు కలుగునుగాక. ఆమేన్, ఆమేన్.